Welcome to S V N news. G V M C తొంభై ఆరో వార్డు పెందుర్తి పోలీస్ స్టేషన్ ఎదురుగా గల శారదా నగర్లో తమ కుటుంబానికి ప్రభుత్వం ఇచ్చిన ఐదు సెంట్ల స్థలంలో సత్యబాబు అనే వ్యక్తి దౌర్జన్యంగా నిర్మాణం చేపట్టారని, దీన్ని అడ్డుకొని తమకు న్యాయం చేయాలని నరసింహమూర్తి అనే వ్యక్తి అధికారులకు విజ్ఞప్తి చేశారు. గతంలో సత్యబాబు దౌర్జన్యంగా నిర్మాణం చేపడితే తాము కోర్టును ఆశ్రయించామని, కేసు కోర్టులో ఉండగానే అతను మళ్లీ దౌర్జన్యంగా తన యజమాని అయిన తన మామగారు సంజీవరావు తీర్థయాత్రలకు వెళ్లే సమయం చూసి అక్రమ నిర్మాణం చేపట్టారని ఆరోపించారు. తమ మామ పేరున ప్రభుత్వం ఈ స్థలాన్ని తమకు కేటాయించిందని తెలిపారు. దీనిపై అధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరారు.
ఇది కోర్టులో ఉందండి కేసు ఎప్పటి నుంచో. ఇప్పుడు ఏంటంటే మేము కోర్టులో ఉండగా కూడా కట్టడానికి ట్రై చేస్తున్నాడు. ఇలాగ ఇలా గతం రెండు మూడు సార్లు జరిగింది. కోర్టుకు వెళ్ళాము, అయినా ఆగట్లేదు. మా బావగారు ఎప్పుడైతే ఊళ్ళో లేరో అప్పుడు కట్టడానికి ట్రై చేస్తున్నాడు. ఇవాళ కూడా నిన్న ఇవాళ కూడా కట్టడానికి ట్రై చేసి మేము ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. ఇదండి జరిగిన సంగతి.
అధికారులు ఏమన్నారు?
అధికారులు అదే చూస్తున్నారు సార్. అధికారులు చెప్పాం, మరి ఇంకా ఏం స్పందన.
ఆయనకైనా రైట్ ఉందా యాక్చువల్గా?
ఆయనకేం రైట్ లేదండి, ఆయనకి అసలు రైటే లేదండి.
ఉమ్. మీ దగ్గర డాక్యుమెంట్స్ ఏమైనా చూపి
మా దగ్గర డాక్యుమెంట్ అన్నీ పక్కాగా ఉన్నాయండి. ప్రస్తుతం మా బావగారు అయితే ఊళ్ళో లేరు. ఇలా ఊర్లో లేనప్పుడు ఇలాగ కట్టేయడం, ఒక్కొక్కటి ఇటుక తేవడం, కట్టేయడం, పెంకేయడం అలా చేస్తున్నాడు.
ఏం పేరండి ఆయన పేరు?
ఆయన పేరు సత్యబాబు అండి.
కోర్టు
ఎన్ని సంవత్సరాలు అయింది కోర్టుకు వెళ్ళి మీరు?
కోర్టుకు వెళ్ళినా అది దాదాపుగా పాతిక ముప్పై సంవత్సరాలు కోర్టులో ఉందండి.
ఇప్పుడు కోర్టులో ఉండగా కట్టేశారని మీ బాధ?
అవునండి, కోర్టులో ఉంటాను కానీ
అందుకే ఏంటి కోర్టులో ఏముంది? కోర్టుకు మీకు ఏమి ఇచ్చింది గైడెన్స్ కోర్టు ప్రస్తుతానికి వాళ్ళకి మీకు?
కోర్టులో జరుగుతుందండి కేసు. లాయర్ లాయర్ వాదించుకుంటున్నారండి.
ఓకే, జడ్జిమెంట్లోనే ఉంది ఇంకా.
లాయర్ లాయర్ వాదించుకుంటున్నారు.
వాయి ఓకే,
అది సార్.
జడ్జిమెంట్ ఏమైందండి?
జడ్జ్మెంట్ ఏం అవ్వలేదు సార్ ఇంకా. జడ్జ్మెంట్ ఇంకా అదే కోర్టులోనే నలుగుతుంది సార్.
వాదాపవాదాల్లోనే ఉంది.
మీరు ఏం కోరుతున్నారండి?
ఏంటి సార్?
మీరు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు?
ఏం సార్, కోర్టు కేసు కూడా ఉంది కదా సార్. ఏం కోరు, మా స్థలం మీద ఎవరు వచ్చి చేస్తే ఎవరు ఊరుకుంటారు సార్? అది మేము.